2018 మార్చిలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున తెలుగుదేశం పార్టీ చేసిన అవినీతిని గురించి మాట్లాడినప్పుడు pawan kalyan ఇంతకాలం కామ్గా ఉండి సడన్ గా ఎందుకు ఇలా మారిపోయాడంటే, నేను ఎప్పుడూ మారలేదు. మరి అలాంటప్పుడు టీడీపీకి ఎందుకు సపోర్ట్ చేశాడు? మీ అందరికీ అనుమానం రావచ్చు. మన ప్రజాస్వామ్య వ్యవస్థలో దేవుడు లేని ఊళ్ళో ఒక సామెత చెప్తారు కదా మన ఊళ్ళలో మన పెద్దలు, దేవుడు లేని ఊర్లో మంచం కోడే పోతురాజు అంటారు. అలాగే మనకిప్పుడు మహాత్మా గాంధీ లేరు, భగత్ సింగ్ లేరు, సర్దార్ వల్లభాయ్ పటేల్ లేరు, పండిట్ నెహ్రూ లేరు, బాబాసాహెబ్ అంబేద్కర్ లేరు. మనకున్నదల్లా ఒక జగన్మోహన్ రెడ్డి గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు, వారిపై లోకేష్ గారు. మరి మనకున్న గాంధీలు వాళ్ళే మనకి. మరి ఏం చేస్తాం? సరే, అనుభవంలో నాయకులు కదా. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారిని చూద్దామంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి. ఆ కేసులున్న వ్యక్తి ముఖ్యమంత్రి అయితే పద్ధతిగా ఉంటుందా, రాష్ట్రానికి మేలు జరుగుద్దా అంటే నాకు మేలు జరగదనిపించింది. ఆయన కేసుల నుంచి బయటపడితే ఆయన ముఖ్యమంత్రి అయితే ఒకప్పుడు చూద్దాం అనుకున్నాం. కానీ నా భయం ఏంటంటే ఎప్పుడో 1969, 72లో జరిగిన గొడవ, రాష్ట్ర విభజన, మళ్ళీ అది 2014కి ఇంతింతై వటుడింతై పెనుభూతమైనట్టుగా చిన్నపాటి సమస్య గోటితో పోయేదాన్ని గొడ్డలతో చేసుకొని ఆ సమస్యని చిన్నది కాస్త పెనుభూతమై ఈ విధంగా మనకి ఇబ్బంది కలిగించినప్పుడు రాష్ట్ర విభజనను చూసి బాధ్యత గల వ్యక్తులు రాజకీయాలు రావాలి. ఎవరు వచ్చినా రాకపోయినా, మామగోట చెప్పాను, ఎవరు వచ్చినా రాకపోయినా నేను ఇల్లును విడిచి వెళ్ళిపోతున్నాను. అన్నయ్య బాధపడినా సరే, అన్నయ్య చిరంజీవి గారు కాంగ్రెస్ లో ఉండి బాధపడినా సరే, నా అన్నదమ్ముల కోసం.